పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి వినాయక ప్రతిమలను భక్తులు పూజించాలని పశ్చిమ గోదావరి జిల్లాలోని నరసాపురం రెవెన్యూ డివిజనల్ అధికారి దాసిరాజు అన్నారు. నరసాపురం బస్టాండ్ ఎదురుగా ఉన్న చిన్న కనకదుర్గమ్మ ఆలయం వద్ద ఆదరణ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మట్టి వినాయక విగ్రహాలు, వ్రత పుస్తకాలు, గుడ్డ సంచులను భక్తులకు తహసీల్దార్ ఐతం సత్యనారాయణతో కలిసి ఆర్డీఓ పంపిణీ చేశారు.
गणेश महाराज की, गणेश महाराज की, गणेश महाराज की।
తీర ప్రాంత మత్స్యకారుల జీవనోపాధి భద్రతను పెంపొందించేందుకు Green Climate Fund team project బృందం srikakulam జిల్లా santhabommali మండలం మరువాడ గ్రామాన్ని సందర్శించింది. ఈ సందర్భంగా మత్స్యకారులతో ముఖాముఖిని నిర్వహించింది. సముద్రపు నాచు సాగు, అలంకరణ, చేపల పెంపకము తదితర విషయాల పట్ల అవగాహనను కల్పించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సూరాడ ధనలక్ష్మి, దాసురాజు, మత్స్యకార సొసైటీ ప్రెసిడెంట్ గంటా లోకేష్, టెక్రే FDO Dharmaraj Patro, livelihood associate G Subbarao, APD తదితరులు పాల్గొన్నారు.
आपकी भी जिम्मेदारी है, आपको भी सोचना है कि अब फिशिंग कैच दिन ब दिन कम हुआ है, यहाँ से आपका पॉपुलेशन इंक्रीज हो रहा है, ये आज बच्चा है, कल इसके बच्चे होंगे, तो ये कैसे सस्टेन करेगा अपनी फैमिली को अगर आपको खाली फिशिंग पे ही है, क्योंकि ये कम होगा, इसमें कोई हमारा तो हम नहीं कर सकते कि यहाँ पे फिश बढ़ा है, ये तो रोज़ ये दिन ब दिन कम होता ही जाएगा। अब क्या हो सकता है कि टेक्निक आती है फिश कैच करने का, बड़ा बड़ा वो जाली देते हैं, वो बोट वगैरह देते हैं, वो एक डिफरेंट है। लेकिन अभी इमीडिएटली हमें क्या करना चाहिए, अभी कल आप ये बच्चे की शादी होगी तो अपनी फैमिली को क्या देंगे?
srikakulam జిల్లాలోని రాజాం ఎరువుల షాపులపై విజిలెన్స్ అధికారులు దాడులు నిర్వహించారు. ఆంజనేయ ట్రేడర్ షాపులో విజిలెన్స్ అధికారులు తనిఖీలు నిర్వహించి అధిక ధరలకు ఎరువులు అమ్ముతున్నట్లుగా గుర్తించారు. మరోవైపు బిల్లులు కూడా తేడా ఉన్నట్లు గుర్తించిన విజిలెన్స్ అధికారులు 16 లక్షల రూపాయలు విలువ చేసే ఎరువులను సీజ్ చేశారు. డిఆర్పై వైలేషన్ ఆఫ్ ఎఫ్సిఓ మరియు ఈసీ యాక్ట్ కేసు నమోదు చేశారు. అధిక ధరలకు ఎవరైనా ఎరువులను విక్రయిస్తే బిల్లులు లేకుండా చర్యలు చేపడతామని అధికారులు ఈ సందర్భంగా హెచ్చరించారు. క్షేత్రంలో కొలువుదీరిన శ్రీ మద్దాంజనేయ స్వామివారి ఆలయంలో సెప్టెంబర్ 1వ తేదీ నుంచి 4వ తేదీ వరకు పవిత్రోత్సవాలను నిర్వహిస్తున్నట్లు ఆ దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ కార్యనిర్వహణాధికారి అయిన ఆర్వి చందన తెలిపారు. ఆలయంలో మధ్యాహ్నం 1 గంట సమయంలో అనంతరం భక్తులకు దేవస్థానం అందించిన వివిధ సేవల ద్వారా మంగళవారం నాడు 2,45,881 రూపాయల ఆదాయము సమకూరిందని ఈ సందర్భంగా ఆమె తెలిపారు.
శ్రీ గురుభ్యో నమః. మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, గురవాయిగూడెం, జంగారెడ్డి మండలం, ఏలూరు జిల్లా. శ్రీ స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి దేవారం మంగళవారం కావడంతో ఈరోజు ప్రాతకాలమే స్వామివారికి తీర్థపిండి నిత్యార్చనా కైంకర్యాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. ఉదయం 5:30 గంటల దగ్గర నుంచి స్వామివారి గర్భాలయ దర్శనము, అదే రకంగా ఉచిత దర్శనంతో వివిధ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి భక్తులందరికీ కూడా ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా ఆలయ కార్యనిర్వహణాధికారిని అసిస్టెంట్ కమిషనర్ ఆర్వి చంద్ర గారి ఆధ్వర్యంలో సిబ్బంది కృషితో నిత్యము కూడా అన్నదాన కార్యక్రమము జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రీ స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజులో దర్శనం చేసి తరిస్తున్నారు. అదే రకంగా ఈ మాసం భాద్రపద మాసంలో భాద్రపద శుద్ధ నవమి నుంచి ద్వాదశి పర్యంతము ప్రయాణిక దీక్షతో 4 రోజులుగా ఈ యొక్క పవిత్రోత్సవ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. అందులో భాగంగా 1 సెప్టెంబర్ 2025 సోమవారం నాడు సాయంత్రం దగ్గర నుంచి కూడా విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచన కార్యక్రమం, దీక్షాధారణ, ఏకశాల ప్రవేశంతో కార్యక్రమాలు ప్రారంభమయ్యి 4వ తారీఖు పూర్ణాహుతితోటి పవిత్రోత్సవ కార్యక్రమాలు పూర్తవుతాయి. భక్తులందరూ కూడా ఈ పవిత్రోత్సవ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాము. దేవాలయంలో జరిగేటటువంటి నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, అయనోత్సవ, సంవత్సరోత్సవాల్లో జరిగేటటువంటి లోపాలు కానీ, ద్రవ్యలోపం కానీ, క్రియాలోపం కానీ, మంత్రలోపం కానీ, భక్తుల వల్ల కానీ, అర్చక స్వాముల వల్ల కానీ, సిబ్బంది వల్ల కానీ జరిగేటటువంటి దోషాలు తెలిసి కానీ తెలియక కానీ జరిగేటువంటి దోషాలు పోవడం కోసము, ఆలయ వర్చస్సు ద్విగుణీకృతం చేయడం కోసము, అదే రకంగా భక్తుల యొక్క మనోభీష్టాలని కూడా నెరవేర్చడం కోసం చేసేదే ఈ యొక్క పరమ పవిత్రమైనటువంటి వైఖానస ఆగమ శాస్త్రబద్ధంగా ఈ పవిత్రోత్సవ కార్యక్రమాలు జరపబడుతున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా సెప్టెంబర్ 1వ తారీఖు దగ్గర నుంచి సెప్టెంబర్ 4వ తారీఖు వరకు జరిగేటటువంటి పవిత్రోత్సవాల్లో పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాం. అదే రకంగా ఈ పవిత్రోత్సవాల్లో భాగంగా రెండో రోజు ఉదయాన పవిత్రాలన్నీ కూడా తీసుకురావటము, అదే రకంగా ఆలయ మండపంలో అగ్ని మదితాగ్నితో త్రేతాగ్ని ప్రణయంగా జరుగుతుంది. అదే రకంగా పవిత్ర ఆరోపణ మూడో రోజు ఉదయం అంటే బుధవారం నాడు పవిత్ర ఆరోపణ జరుగుతుంది. కాబట్టి పవిత్ర ఆరోపణ జరిగినటువంటి తర్వాత స్వామివారిని దర్శించినట్లయితే పవిత్రాలతోటి అందరూ కూడా సర్వసౌఖ్యాన్ని పొందుతారని చెప్పి శాస్త్రము. కాబట్టి అందరూ కూడా ఈ పవిత్రోత్సవాల్లో పాల్గొని దర్శించి స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.
గణేష్ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని మట్టి వినాయక ప్రతిమలను పూజిద్దామని విజయనగరం జనసేన నేత guranaayyalu పిలుపునిచ్చారు. మంగళవారం నాడు జనసేన పార్టీ ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాలను ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భవిష్యత్ తరాలకు కాలుష్యరహిత వాతావరణం కల్పించడం, పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతని అన్నారు. పర్యావరణం పట్ల ప్రజలకు చైతన్యపరచడంలో భాగంగా మట్టి విగ్రహాలను పంపిణీ చేస్తున్నామని ఆయన వివరించారు. పర్యావరణ పరిరక్షణ సమిష్టిగా కృషి చేయాలని, పర్యావరణాన్ని పరిరక్షించడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంటి రాజేష్, ఎం పవన్ కుమార్, అడబాల వెంకటేష్ నాయుడు, కంకిపాటి రాజు, అభిలాష్, పృథ్వీ, భార్గవ్, గుర్జాప్ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
Please like, share, subscribe our channel.